ప్రస్తుతం నిఖిల్ బిగ్ బాస్ సీజన్ 8లో అదరగొట్టే ఆటను ప్రదర్శిస్తున్నాడు. టాస్క్లో కింగ్గా ప్రదర్శిస్తున్నాడు. ఏ టాస్క్ అయినా సరే చాలా బాగా ఆడుతున్నాడు. మరొక వైపు అభయ్ కొద్దిగా అటు ఇటుగా విషయం చెప్పాలి అంటే సోనియాకి ఫేవర్గా ఉంటూనే అర్థం లేని లాజిక్ లాగుతున్నాడు. అయితే బిగ్ బాస్ చరిత్రలో ఫస్ట్ టైం ఫుడ్కి టైమర్ పెట్టారు. అయితే అసలు ఇప్పటి వరకు కూడా ఎన్నడూ ఎప్పుడూ వాచ్, వాల్ క్లాక్ అలాగే టైం తెలియని బిగ్ బాస్ ఇంటి సభ్యులకు మొట్టమొదటిసారి కుకింగ్కి టైం పెట్టారు. అంటే ఇది కేవలం రోజుకి 2 గంటల పరిధిలోనే వాళ్ళు కుకింగ్ చేసుకునేటట్టు, ఆ తర్వాత గంట కొట్టేటట్టు. అయితే ఈ క్రమంలో వాళ్ళు ఏం చేశారు అంటే అభయ్ ఒక ప్లాన్, నిఖిల్ ఒక ప్లాన్ వేసుకున్నారు. అభయ్ ఏమన్నాడంటే, మీరు ఒక హాఫ్ అన్ అవర్ మీరు పెట్టేసుకోండి, ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ మేము పెట్టుకుంటాం, ఇట్లా పెట్టుకుంటే మీకు బాగుంటుంది అని చెప్పాడు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళు పెట్టుకుంటే మిగతా హాఫ్ అన్ అవర్ మిగతా క్లాన్ వాళ్ళు ఖాళీగా ఉంటారు కదా. అప్పుడు నిఖిల్ ఏమన్నాడంటే, అలా కాదు భయ్యా, మనం ఒక పని చేద్దాము, మీరు వంట చేసుకుంటూ వంట స్టార్ట్ చేసేసేయండి మీకోసం మీరు, మేము ఈ లోపు చపాతీ పిండి కలుపుకోవడము, అంట్లు తోముకోవడము, లేకపోతే కూరగాయలు కట్ చేసుకోవడమో చేస్తాము. ఒకవేళ మేము ఫస్ట్ స్టార్ట్ చేసాం అనుకోండి వంట, అప్పుడు మీరు వేరే ఇతర పనులు చేసుకోండి. కుకింగ్ అంటే కేవలం పొయ్యి మీద పెట్టేదే కాదు కదా, వెజల్స్ క్లీనింగ్ కూడా ఇప్పుడు మనకి కుకింగ్ టైంలోనే ఇచ్చేసారు కదా అని చెప్పేసి చెప్తాడు. కానీ ఆ అబ్బాయి దానికి ఒప్పుకోడు. ఆ అబ్బాయి చెప్పిన ప్లాన్లో ఎక్కువగా టైం వేస్టేజ్ ఉంది, కానీ నిఖిల్ చెప్పిన ప్లాన్లో అస్సలు టైం వేస్టేజ్ లేదు. పైగా అందరికీ అది కలిసి వచ్చే విషయం. అలాగా తన తెలివితేటలతో బాగానే లాక్కొస్తున్నాడు. కానీ సోనియా వల్ల తను కష్టాలు పడుతున్నాడని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు.